Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
భారతదేశానికి పొంచి ఉన్న భారీ ప్రమాదం. ఇటీవల జరుగుతున్న కొన్ని పరిణామాలు నిశితంగా గమనిస్తే మన దేశానికి సమీప భవిష్యత్తులో ప్రమాద ఘంటికలు మోగబోతున్నాయా? సమీప భవిష్యత్తులో భారతదేశం అతిపెద్ద ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉందా అంటే శాస్త్రవేత్తలు కొట్టిపారేయలేకపోతున్నారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా గత కొన్ని రోజుల వ్యవధిలో జరిగిన కొన్ని ప్రమాదాలు చూస్తే గనక, కొన్ని ప్రకృతి వైపరీత్యాలు చూస్తే గనక మన దేశం వరకు కూడా రావచ్చు. నెక్స్ట్ మన దేశం వరకు వచ్చే అవకాశం లేకపోలేదు. మన దేశంలో కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, ప్రకృతి వైపరీత్యాలు జరిగే అవకాశం ఉందని చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. అసలు భవిష్యత్తులో పొంచి ఉన్న ప్రమాదం మన దేశానికి ఏముండే అవకాశం కనిపిస్తోంది? ఈ ప్రమాదాలు, ఈ ప్రకృతి వైపరీత్యాలు మన దేశానికి ఏం కొత్త కాదు. కానీ ఇటీవల ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కొన్ని ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, కొన్ని అసలు విపరీత ధోరణులు కావచ్చు, మన దేశం వరకు వస్తే ఏంటి పరిస్థితి, మన దేశం రావటానికి ఎంతవరకు స్కోప్ ఉంది, శాస్త్రవేత్తలు ఈ రకమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు. నిజంగా ప్రకృతిని మానవుడు నాశనం చేస్తున్నాడు కాబట్టే ప్రకృతి ప్రకోపం కనిపిస్తోంది. ప్రకృతి దేవుడు మన మీద పగబట్టి ఈ విధంగా చేస్తున్నాడని ఒక చర్చ కనిపిస్తోంది. కాబట్టి భారతదేశానికి ఈ ప్రమాదం తప్పకుండా ఉంది అన్న ఒక అంచనా ఉంది. కరోనా దగ్గర నుంచి మన దేశం ఎంతమందిని కోల్పోయిందో మనం చూసాం. కరోనా పుట్టిన చైనాలో అయితే అఫీషియల్గా చైనా గవర్నమెంట్ ప్రకారం ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల మంది చనిపోయారు. మన దేశంలో ఆరు లక్షల మంది చనిపోయారని గవర్నమెంటే చెప్తోంది. దీన్ని బట్టి ఇక్కడ అర్థం చేసుకుంటే గనక మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంది ఇక్కడ అర్థమవుతుంది. ప్రకృతి వైపరీత్యాల వల్ల మరణించిన వాళ్ళ లెక్కలు ఒకసారి చూస్తే మనం దాదాపుగా సంవత్సరానికి ఎనభై వేల నుంచి ఒక లక్ష మందిని కోల్పోతున్నాం కేవలం ప్రకృతి ప్రకోపం వల్ల. భూకంపాలు, సునామీలు, వరదలు ఇలాంటివన్నీ చూస్తే దేశం తట్టుకోగలదా? అలాంటి వ్యవస్థ మన దగ్గర ఉందా? ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. మన దుబాయ్లో మనం చూసాం, మహానగరమే మునిగిపోయిన పరిస్థితి ఉంది. చైనాలో ఆ గాలులు చూస్తే అసలు ప్రపంచంలో ఇలాంటి పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చే పరిస్థితి ఉందా? చైనా లాంటి టెక్నాలజీలో ముందుండే ఆ దేశంలోనే ఇంత భయంకరమైనటువంటి గాలులు వీచి అద్దాల మేడలు, బ్రిడ్జిలు, కార్లు, వాహనాలు, మనుషులు అందరూ గాల్లో కొట్టుకుపోయి ఎంత భయానక భయంకర పరిస్థితులు మనం చూసామో ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ క్లియర్గా మీకు విషయం చెప్పాలి. మొన్నటికి మొన్న ఇక్కడ మన రాష్ట్రంలో జరిగింది, ములుగులో జరిగిన విషయాన్ని మీకు ప్రస్తావిస్తున్నాను. మొత్తం యాభై వేల నుంచి డెబ్బై వేల వరకు చెట్లన్నీ కూడా విరిగి పెద్ద పెద్ద వృక్షాలు కూడా పడిపోయినాయి. అంటే ఒక టోర్నడోలు, ఎక్కడో విదేశాల్లో చూసే టైఫూన్లు, టోర్నడోలు అంత పెద్ద బీభత్సం ఇక్కడ మన ములుగులో జరిగింది. యాభై వేలకు పైగా చెట్లు ఒక్కసారిగా గంట వ్యవధిలో కూలిపోయాయంటే ఏదో జరుగుతోంది మన దేశంలో, ఎక్కడో చోట ఇలాంటివి కనిపిస్తూనే ఉన్నాయి. అంటే ప్రకృతిలో మార్పు వస్తోంది, ప్రకృతిలో ఏదో జరగరాని ఘోరం జరిగే ముందు కనిపిస్తున్నటువంటి సంకేతాలు ఇవి. ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ప్రస్తుతం శాస్త్రవేత్తల ముందు కదులుతూ ఉన్నాయి. ఎప్పుడూ చూడని విధ్వంసం, ఎప్పుడూ చూడనటువంటి పరిణామాలు, ఎప్పుడు చూడని ప్రకృతి ప్రకోపాలు ఇప్పుడు జరుగుతున్నాయంటే ఇది దేనికి సంకేతం? మొన్న మరొక విషయం గుర్తు చేసుకుంటే, కాకినాడ విశాఖలో అర కిలోమీటర్కు పైగా సముద్రం వెనక్కిపోయింది. అర కిలోమీటర్ పోయిందంటే గతంలో ఎప్పుడు చూడలేదని అక్కడ స్థానికులు చెప్తున్నారు, మత్స్యకారులు చెప్తూ ఉన్నారు. అక్కడ క్రికెట్ ఆడుకుంటున్నారు పిల్లలు ఆ మైదానంలో. సముద్రం వెనక్కి పోయిన తర్వాత ఏర్పడ్డటువంటి ప్రదేశంలో ఆడుకుంటున్నారు. అంటే సముద్రాలు ఎప్పుడు వెనక్కి వెళతాయి అంటే భూకంపాలు, సునామీలు వచ్చే ముందు ఇలాంటి పరిస్థితులు గతంలో జరిగాయి. ఇలాంటివి గతంలో జరగటానికి ఆ స్కోప్ని ఇప్పుడు దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నారు శాస్త్రవేత్తలు. ఈ సంకేతాలు దేనికి కారణం? ఇక్కడ చెట్లు కూలిపోవటం, ఒకవైపు వర్షాలు వరదలతో పూర్తిగా జనావాసాల్లోకి పూర్తిగా వాటర్ వచ్చేసి జలదిగ్బంధం కావటం, సముద్రాలు వెనక్కిపోవటం, చైనాలో ఎప్పుడూ చూడని మూడు వందల కిలోమీటర్లకు వేగానికి పైగా గాలి రావటం, దుబాయ్ మునిగిపోవటం, కేరళలో కొండ చర్యలు విరిగిపోయి వందలాది జలసమాధి కావటం, వియత్నాంలో వరదలకు వేలాది మంది నిరాశ్రయులైపోవటం, ఇవన్నీ చూస్తుంటే ప్రపంచంలో ఏదో మార్పు జరుగుతోంది, ఏదో మనకి తెలియనటువంటి ఒక వైపరీత్యం జరిగే ముందు కనిపిస్తున్న సంకేతాలని చెప్పి శాస్త్రవేత్తలు ఈ రకంగా ఆలోచిస్తున్నారు, మేధోమథనం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కరోనాలో వేలాది మందిని కోల్పోయాం. మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూస్తే లక్షలాదిగా చనిపోయిన పరిస్థితి ఉంది. మొత్తం ప్రపంచం ఒక్కసారిగా స్తంభించిపోయింది, గడియారం ఆగిపోయింది అన్న పరిస్థితి కనిపించింది కరోనా మొదటి రెండు వేవ్స్లో చూస్తే. ఇప్పుడు మళ్ళీ ఎంపాక్స్ అని వస్తుంది, మంకీ పాక్స్. ఇది ఒక కొత్త వైరస్. సంవత్సరానికి ఒక కొత్త వైరస్ పుట్టుకొస్తుందా అన్న అనుమానం కలుగుతోంది. భారతదేశంలో మొదటి కేసు కూడా పాజిటివ్ కేసు నమోదైంది ఎంపాక్స్, హర్యానాలో ఉన్నటువంటి ఒక యువకుడికి. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఆఫ్రికన్ కంట్రీస్లో చాలా డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఇలాంటి వైరస్లు భవిష్యత్తులో ఇంకా తలెత్తితే, వాటికి సరైన వ్యాక్సిన్లు మనం సకాలంలో కనిపెట్టకపోతే మానవాళి పరిస్థితి ఏంటి? దీని మీదే చర్చ జరుగుతున్న పరిస్థితి. నిజంగా అలాంటి ఒక భయంకరమైనటువంటి వైరస్లు కావచ్చు, ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఈ ప్రకృతి విపరీత ధోరణులు, ప్రకృతి ప్రకోపాలు ఒక్కసారిగా మన దేశాన్ని చుట్టుముడితే మన దేశం మీద పూర్తిగా ఉక్కుపాదం మోపే విధంగా ఇలాంటి పరిణామాలు సంభవిస్తే గనక ఏం జరగబోతుంది? భారతదేశం తట్టుకునే పరిస్థితి ఉందా? భారతదేశం వీటన్నిటినీ తట్టుకుని నిలబడగలిగే స్టామినా ఉందా మన దేశానికి? ఎందుకంటే ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉన్న జనాభాలో కోట్లాది మంది ప్రజలు మన దేశంలో ఉన్నారు.
ఇక్కడ గనక భయంకరమైన వైరస్ ఇటువైపు వస్తే, భయంకరమైనటువంటి ప్రకృతి వైపరీత్య పరిణామం ఇక్కడ ఉన్న చోటు చేసుకుంటే మనం అసలు తట్టుకునే పరిస్థితి ఉందా? ఇదంతా కూడా శాస్త్రవేత్తలు ఒకవైపు ఈ జరుగుతున్న పరిణామాల్ని దగ్గరగా చూస్తూ వాళ్ళ క్యాలిక్యులేషన్స్ వాళ్ళు వేస్తూ, ఈ భూమండలానికి ఏమైంది, భూమండలానికి ఇటుపక్క ఏం జరుగుతుంది, మన దేశానికి ఇలాంటి పరిస్థితులు వస్తే ఎలా ఉంటుంది, దీని మీదే చాలా నిశితంగా మేధోమథనం జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. గతంలో ఎప్పుడు చూడలేదండి. రెండు వేల సంవత్సరానికి ముందు పరిస్థితి ఒకలా ఉంటే ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో జరుగుతున్న పరిణామాలు మరొక రకంగా కనిపిస్తున్నాయి. ఈ ప్రకృతిని, ఈ భూమండలాన్ని, ఈ సహజ వనరులని మానవుడు నాశనం చేస్తున్నాడు కాబట్టే, మానవుడు తన టెక్నాలజీని మెరుగుపరుచుకునే దాంట్లో భాగంగా సహజ వనరులను కొల్లగొడుతున్నాడు కాబట్టే, ఇష్టం వచ్చినట్టుగా తన ప్రవర్తన చేస్తున్నాడు కాబట్టే ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. భూమిని తాకట్టు పెట్టి తన స్వలాభం చూసుకుంటున్నాడు కాబట్టే మానవుడు ఈ భూమి మళ్ళీ తనను తాను నిరూపించుకోవటానికి ఈ విధంగా ముందుకు పోతుంది కాబట్టి ఇలాంటి వైపరీత్యాలు జరుగుతున్నాయని చెప్పి శాస్త్రవేత్తలు కూడా చెప్తూ ఉన్నారు. సో ఈ భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు కనిపిస్తాయనేది కూడా చాలామందిలో ఒక ఆందోళన కనిపిస్తోంది. ఎందుకంటే కళ్ళ ముందు రోజుల వ్యవధిలోనే ఇలాంటి విషయాలు మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి, మనుషులు భయపడే పరిస్థితి ఉన్నది కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా మేలుకొని కళ్ళు తెరిచి ప్రకృతిని మనం కాపాడుకుంటూ ముందుకు పోవటం ఒక్కటే మార్గం, అదొక్కటే శరణ్యమని శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. చూద్దాం ఇక భవిష్యత్తులో ఇంకా ఎన్ని ప్రకృతి ప్రకోపాలు చూడాల్సి వస్తుందో, ఎలాంటి వైరస్లు చూడాల్సి వస్తుందో, మనిషి మనుగడ సాధ్యమయ్యే పరిస్థితి ఉందా, సులభమయ్యే పరిస్థితి ఉందా, మరింత జటిలమయ్యే పరిస్థితి ఉందా, ఎవరు చెప్పలేని పరిస్థితి. కాబట్టి ఉన్న ఆప్షనల్లా ఒకటే, ప్రకృతి వనరులను, ప్రకృతిని మనం కాపాడితే అదే ప్రకృతి మనల్ని రక్షించుకుంటూ ముందుకు పోతుంది. ఈ భూమండలాన్ని మనం ఎప్పటికప్పుడు ఈ పంచభూతాలని మనం ఇబ్బంది పెట్టకుండా ముందుకు పోతే అది మనల్ని రక్షిస్తూ ఉంటుంది. నాలుగు కాలాల పాటు ఈ భూమి మనుగడ ఉంటుంది. ఆ రకంగా ప్రయత్నం చేయాలని శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. ఇవన్నీ జరిగేది కేవలం మనిషి తప్పిదాలుగా చెప్తా ఉన్నారు. కాబట్టి మనల్ని మనం సెటరేట్ చేసుకుంటే తప్ప వీటి నుంచి మనం బయటపడలేమని చెప్తా ఉన్నారు. చూద్దాం, మనిషి ఆలోచన విధానం మారాల్సిన అవసరం ఈ పరిస్థితులను బట్టి అర్థమవుతోంది.